Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి హాఫీజ్ బాయాజిద్ సిరాజీ. నా ప్రేమ సోదర మహాశయులారా, మిత్రులారా, ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అనగా, మన దేశంలో ఏదైతే చీడ పురుగులు తిరుగుతున్నాయో వీటి నుండి ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలి. ముఖ్యంగా ముస్లిం సమాజం రక్షించబడాలి. ఎందుకు అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనకి ఏదైతే దీన్ నేర్పించారో, చూపించారో దాని ప్రకారంగానే మనం మన యొక్క జీవితం సాగించాలి. కానీ కొంతమంది చీడ పురుగులు మనలోకి వచ్చి మనలో కలిసిపోయి ఒక కొత్త విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి అని చెప్పి ఈరోజు అల్హమ్దులిల్లా విజయవాడలో ఒక ముఖ్యమైన ధార్మిక పండితులు, చాలా ప్రాముఖ్యత గలవారు, ఆయనతో మాట్లాడడం జరిగింది. సో ఆయనే స్వయంగా మనకి కొన్ని విషయాలు తెలిపారు. ఇన్షాల్లా ఇప్పుడు మనం ఆయన మాటల్లోనే విందాము. హజరత్ అక్దస్ మౌలానా హుసేన్ అహ్మద్ మజాహిరి దామత్ బర్కాతుహుం గురువుగారు చెప్పే మాటలు ఒకసారి మనం పూర్తిగా విందాము. గురువుగారి యొక్క స్థానం ఏమిటి అంటే జమియాతే ఇస్లామీ హింద్ ఒక ఆర్గనైజేషన్కి ఫ్రీడమ్ ఫైటర్గా గురువుగారి యొక్క స్థానం ఉన్నది అల్హమ్దులిల్లా. సో గురువుగారి మాటల్లో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే గురువుగారు చెప్తున్నారో దాన్ని విని దాని ప్రకారంగా మనం కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం గురువుగారి వీడియో చూద్దాము.
జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు మౌలానా హుసేన్ అహ్మద్ మజాహిరి, విజయవాడలో ఉంటాను. జమియత్ ఉలమా హింద్ ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఆర్గనైజేషన్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ముస్లిం సమాజానికి ఒక ముఖ్యమైన అంశం మీద మీడియా మాధ్యమం ద్వారాగా మీ ముందు రావటం జరిగింది. అదేమిటంటే, ముస్లింలో చాలా వర్గాలు ఉన్నాయి, కానీ అన్ని వర్గాలు ఇస్లాంలో సంబంధించిన వర్గాలే. లైక్ that Ahle Sunnat wal Jamaat, Tablighi Jamaat, Ahle Hadees Jamaat, Jamaat Islami, ఇలాగే రకరకాలుగా చాలా జమాత్లు ఇస్లాంలో వర్గాలుగా ఉన్నాయి. కానీ ఆ వర్గాలన్నీ ఇస్లాం సాంప్రదాయాలకు వ్యతిరేకంగా, విరుద్ధంగా ఎక్కడా ఎప్పుడూ పని చేయలేదు. ముస్లిం అనే పదానికి మూల విశ్వాసం ఏంటంటే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా. ఈ మొత్తం సృష్టికి సృష్టికర్త అయినటువంటి అల్లా సుబ్హానహు వ తఆలాయే మనందరికీ దేవుడు, ఆయనే ప్రభువు, ఆయనే ఈ ప్రపంచానికి సృష్టికర్త. అలాగే ఈ సృష్టిలో సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తమ దాతల్ని, ప్రవక్తల్ని చాలా మందిని పంపించాడు. ఆదం అలైహిస్సలాం మొట్టమొదటి ప్రవక్త. ఆయన తర్వాత చాలా ప్రవక్తలు ఈ భూలోకంలో వచ్చారు. islam సాంప్రదాయం మూఢ నమ్మకాల్లో ముఖ్యమైన ఒక విశ్వాసం, నమ్మకం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. ఆయన తర్వాత ఈ ప్రపంచంలో ప్రళయం వరకు మరి ఎవ్వరూ ప్రవక్త రారు అని ఖురాన్ గ్రంథంలో కూడా, అలాగే ప్రవక్త గారు హదీస్లో కూడా, అలాగే మత పెద్దలు, గురువులు అందరూ తెలియపరిచారు. అయితే సోదరులారా, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఖాదియానీలు అహ్మదీయా జమాత్కి సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో తనకు తాను మేము కూడా ముస్లింలే, మాది కూడా islamతో సంబంధం ఉంది, మేము islam విశ్వాసాల్ని నమ్ముతామని ఎవరైతే చెప్పుకుంటున్నారో సోదరులారా, మీకు ఎవిడెన్స్ పరంగా ఆ జమాత్ వ్యవస్థ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందు తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. ఈ అహ్మదీయా జమాత్ ఖాదియానీలకు వ్యవస్థాపకుడు mirza ghulam ahmad అనే వ్యక్తి ఆంగ్లేయులు ఈ దేశం స్వాతంత్రం రాకముందు పంజాబ్ గుర్దాస్పూర్ డిస్టిక్ ఖాదియాన్ అనే ఒక గ్రామంలో పుట్టాడు. వాళ్ళ తండ్రి గారు బ్రిటిష్ ప్రభుత్వంలో సైనికుడుగా పనిచేసేవారు. ఈ mirza ghulam ahmad అనే వ్యక్తికి ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు పెంచి పోషించి కొన్ని islam ధార్మిక విషయాలు నేర్పించి ముస్లింలో చీలిక తీసుకురావటానికి ఆయనకి ఒక మత గురువుగా ముందు పరిచయం చేసి, చివరికి ఎప్పుడైతే ఈ దేశంలో భారతదేశ స్వాతంత్రం కోసం కులాలకు మతాలకు అతీతంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, అన్ని కులస్తులు ఎవరైతే భారతీయులు ఉన్నారో వాళ్ళందరూ ఎప్పుడైతే ఆంగ్లేయులకి తిరుగుబాటు చేశారో, తిరగబడ్డారో, అలాంటి సమయంలో ఈ ఒక యూనిటీని, ఈ ఒక ఉనికిని దెబ్బతీయటానికి బ్రిటిష్ వాళ్ళు ఎన్నో పన్నాగాలు పన్నారు. దాంట్లో ఒక పన్నగం ఈ mirza ghulam ahmad అనే qadiani అనే వ్యక్తి. ఆయన ముస్లిం సమాజంలో వచ్చి, నేను ఒక మత గురువునే కాదు, నేను మొహమ్మద్ ప్రవక్త కూడా, మొహమ్మద్ ప్రవక్త తర్వాత ఈ భూలోకానికి వచ్చినటువంటి నేను ఒక చిట్ట చివరి ప్రవక్త. మొహమ్మదే చిట్ట చివరి ప్రవక్త కాదు, ఆ సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు కూడా ప్రవక్తగా నిర్ణయించాడు, నేను మీ ప్రవక్తని అని ఒక సందర్భంగా తెలియజేసి ముస్లింలలో ఆవేదన తీసుకొచ్చి చీలిక తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. అలాగే హిందూ సోదరుల మధ్య వెళ్ళి నేను ఒక ముస్లిమే కానీ అప్పుడప్పుడు కృష్ణుడి అవతారం కూడా నేను వేస్తాను, నాలో కృష్ణుడు వస్తాడు, నేను ఒక ముస్లిమే కాదు, నేను ఒక హిందువుని కూడా అని చెప్పి హిందువుల్లో వ్యతిరేకత తీసుకువచ్చి హిందూ ముస్లింలో హిందూ ముస్లిం చేసే ప్రయత్నం కూడా చేశాడు. అలాగే చాలా సందర్భాల్లో చాలా విషయాలు చెప్పాడు. అలాగే islam సాంప్రదాయం పరంగా, విశ్వాసాల పరంగా యేసు ప్రవక్త జీసస్ ఎవరైతే ఉన్నారో ఖురాన్ రిఫరెన్స్ పరంగా ప్రళయం రాకముందు ఆయన ఈ ప్రపంచంలో వస్తారు, మానవులందరికీ శాంతి మార్గం, స్వర్గం మార్గం చూపిస్తారని islam మనకి తెలియజేస్తుంది. అలాంటి జీసస్ ఖురాన్ ఏదైతే చెప్తుందో ప్రళయానికి ముందు వస్తారో ఆ యేసు ప్రభు కూడా నేనే, మళ్ళీ నేను బ్రతికించబడ్డాను అని క్రైస్తవుల్లో కూడా చాలా మందికి ఇలాంటి విషయాలు తెలియపరిచి ఒక ఉన్నతమైన సమాజంలో స్వాతంత్రం రాకముందు దేశంలో అల్లకల్లోలం చేసే ప్రయత్నం చేసిన వ్యక్తి mirza ghulam ahmad qadiani. ఈ వ్యక్తి స్వాతంత్రం రాకముందే మన ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఈ వ్యక్తి 1886లో తనను తను ఒక మత గురువుగా తెలియపరచుకొని 1908లో చనిపోవటం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ వ్యక్తి ఒక సమాధి పంజాబ్ రాష్ట్రం గుర్దాస్పూర్ డిస్టిక్ ఖాదియాన్లో ఉంది. 1947లో ఎప్పుడైతే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందో, ఎవరైతే మాకు పాకిస్తాన్ కావాలని కోరుకుని పాకిస్తాన్ వెళ్లిపోయారో అప్పుడు వీళ్లు పాకిస్తాన్కి వెళ్లిపోవటం జరిగింది. పాకిస్తాన్లో వీళ్ళు రిబువా అనే ప్రాంతంలో వేలాది ఎకరాల్లో తన ఒక గృహాలు, తన ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని నిర్మించుకొని అక్కడి నుంచి మేము కూడా ముస్లింలు అని తెలియపరచడం చేసినప్పుడు బేనజీర్ జుల్ఫికార్ అలీ భుట్టో హయాంలో 1972లో పాకిస్తాన్ సుప్రీంకోర్టు ఈ అహ్మదీయా జమాత్ కాదియానీలు అని చెప్పుకునేవారు ఎవరైతే తనకు తాను ముస్లింలు అంటారో వాళ్ళు ముస్లింలు కారు, ముస్లిం ఇతరస్తులు, వేరే కులస్తులు, వాళ్ళు ఒక కులం, వాళ్ళ ఒక మతం అని తెలియపరుచుకొని వాళ్ళు తన జీవితాన్ని సాగించడంలో ఎటువంటి తప్పు లేదు అని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అందుకు వీళ్ళు పాకిస్తాన్లో ముస్లింలుగా అనబడరు. ఎప్పుడైతే పాకిస్తాన్లో ఈ తీర్మానం జరిగిందో మళ్ళీ దౌర్భాగ్యం పరంగా ఏంటంటే మన భారతదేశంలో వీళ్ళు చొరబడ్డి దేశ రాజకీయాల్లో తన ఒక ఇది పెట్టుకొని మళ్ళీ భారతదేశానికి వచ్చి వీళ్ళు పంజాబ్ గుర్దాస్పూర్ డిస్టిక్ కాదియాన్ ప్రాంతంలో తమ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద నిర్మాణాల్లో ముస్లిం సమాజానికి తప్పుదారి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం డిసెంబరు నెలలో అక్కడ కాదియాన్లో ఈ mirza ghulam ahmad qadiani అనే వ్యక్తి ఒక ఉరుసు, ఆయన ఒక ఇది జరుగుతుంది. దానికి చాలా ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి, పల్లెల్లో నుంచి పెద్ద సంఖ్యలో మన మైనార్టీ సోదరులు ఎవరైతే తెలుగు భాయిలు అంటారో, దూదేకు నూర్ భాషా భాయిలు అంటారో, వాళ్ళు ఎక్కువ శాతంగా వీళ్లకు అట్రాక్ట్ అయ్యి ప్రతి సంవత్సరం అక్కడ వెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మీడియా మాధ్యమం ద్వారాగా నేను జమియత్ ఉలమా హింద్ రాష్ట్ర శాఖ ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలుగు సోదరులకి, మరి ఎవరైతే నూర్ భాషా సోదరులు ఉన్నారో ప్రత్యేకంగా వాళ్ళకి నేను ఒక విషయం తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రోజు islam ప్రపంచవ్యాప్తంగా చాలా అభివృద్ధి చెందింది. వాస్తవాలు మీరు తెలుసుకోండి. మీ పక్క గ్రామాల్లో పెద్ద మసీదుల్లో ఎవరైతే మత పెద్దలు ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి మీరు అడగండి, ఈ అహ్మదీలు అంటే ఎవరు, ఈ ఖాదియానీలు అంటే ఎవరు, వీళ్ళు ముస్లింలేనా, వీళ్లకు మేము ముస్లింగా భావించవచ్చా అంటే మీ చుట్టుపక్క ఉన్న వాళ్లే వాళ్ళ గురించి మీకు తెలియపరుస్తారు. దయచేసి డిసెంబర్ నెలలో ఏదైతే కాదియాన్ పంజాబ్ లో గుర్దాస్పూర్ డిస్ట్రిక్ట్ లో జరిగే ప్రోగ్రామ్ కి ఎవరు వెళ్లకూడదు. వీళ్ళు ముస్లింలు కారు. ఎవరైతే వీళ్ళ ఒక ఆలోచనల్ని భావిస్తారో వాళ్ళకి islamతో సంబంధం ఉండదు. islam అంటే అల్లా సుబ్హానహు వ తఆలా సృష్టికర్త అయిన ప్రభువుని ఆరాధించటం, అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రళయం దాకా ఆయనే ప్రవక్త అని నమ్మటం మన ఒక ముఖ్య బాధ్యత. అలాగే వీళ్ళకి తోడుగా షకీల్ బిన్ హనీఫ్, బీహార్లో ఒక షకీల్ అనే వ్యక్తి పుట్టాడు. ఆ వ్యక్తి ఇమాం మెహదీ ప్రళయం రాకముందు ఎవరైతే ఇమాం మెహదీ ఈ భూలోకంలో వచ్చి ముస్లింలకు ఒక లీడర్గా ఎదిగి ఈ మొత్తం ప్రపంచంలో అన్యాయాన్ని భూస్థాపన చేసి న్యాయ సామ్రాజ్యాన్ని ఎవరైతే స్థాపిస్తారో ఆ ఇమాం మెహదీ కూడా నేనే వచ్చేసాను, ఆయన నేనే, నన్ను నమ్మండి అని కూడా చాలా మంది యువకుల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. అలాంటి షకీల్ బిన్ హనీఫ్ లాంటి ఒక సంస్థలతో కూడా ముస్లిం సమాజం ప్రత్యేకంగా దూరంగా ఉండాలి. అలాగే ఈ దేశంలో ఎవరైతే ఇతర కులస్తులు, మతస్థులు ముస్లింస్ తో కలిసిమెలిసి ఉంటారో వాళ్ళకి కూడా మేము ఒకటే మీకు విన్నపం చేస్తున్నాము. ఈ అహ్మదీయా జమాత్ గాని, ఈ షకీల్ బిన్ హనీఫ్ లాంటి వాళ్ళు గాని వీళ్ళు ముస్లింలు గారు. ముస్లిం వేషధారణలో ముస్లింల islamల పేరు చెప్పి తప్పు మార్గంలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వీళ్ళందరితో జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో ద్వారాగా, మీడియా మాధ్యమం ద్వారాగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.